Hello guys, welcome back to my channel Unscripted Life with Ramya. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. So ఈరోజు రెసిపీ ఏంటంటే బేబీ కార్న్ కొరియాండర్ రైస్. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చికెన్ పులావ్ లాగా ఉంటుంది. మనం బాస్మతి రైస్తో కూడా వండుకోవచ్చు, నార్మల్ రైస్తో కూడా వండుకోవచ్చు. ప్రొసీజర్ చూసేద్దాం రండి. ఇలా బేబీ కార్న్ తీసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. అన్నీ ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసి పెట్టుకోండి పీసెస్ని. ఇలా క్రాస్ చేసి కట్ చేయడం వల్ల ఏంటంటే లుక్ బాగుంటుంది, మనకి ఉడకడానికి కానీ ఫ్రై కానీ చాలా వీలుగా ఉంటుందన్నమాట. సో అవన్నీ ఫ్రెష్గా వాష్ చేసేసుకుని ఒక బౌల్ తీసేసుకుని వాటిని ఉడకపెట్టుకోవాలి. ఈ బేబీ కార్న్ అంతా ఉడికిపోయిన తర్వాత ఒక spoon salt, two spoons of corn flour, two spoons of rice rice flour add చేసుకోవాలి. రైస్ ఫ్లోర్ ప్లేస్లో మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను రైస్ ఫ్లోర్ యాడ్ చేసేసుకున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోవడానికి కొంచెం గట్టిగా అనిపిస్తుంది మనకి. సో మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ లైట్గా వాటర్ యాడ్ చేసేసి మిక్స్ చేసామనుకోండి, మనకు బాగా బైండింగ్కి బాగుంటుంది అనమాట. అలా నీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకుని వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ బేబీ కార్న్స్ని. చూడండి, ఇలాగా ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. అన్నీ అన్నీ షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత అండ్ ఇంకొక పక్కన మనము ఒక గుప్పెడు ధనియాలు తీసుకుని వాటిని దంచండి. మొత్తం దంచకూడదు, సెమీగా దంచాలి, ఇలాగా హాఫ్ హాఫ్ లాగా. దంచిన తర్వాత మనం ఒక ప్యాన్ తీసేసుకుని ఆయిల్ వేసేసుకుని అందులోకి ఒక స్పూన్ జీలకర్ర అండ్ మనం దంచి పెట్టుకున్న ధనియాలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ గార్లిక్ వెల్లుల్లిపాయలు చిన్నగా సన్నగా కట్ చేసేసుకొని పెట్టుకొని అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత ఇక్కడ మనము టొమాటో కెచప్ వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర అది లేదని చెప్పేసి నేను టొమాటోని ప్యూరీగా చేసేసి యాడ్ చేశాను. ఇంకా అది కొంచెము మనకి పచ్చివాసన పోయేంత వరకు నీట్గా వేయించుకున్న తర్వాత స్పైసెస్ అన్నీ యాడ్ చేయాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా అంతా యాడ్ చేసేసి లైట్గా వాటర్ వేసేసి నూనె పైకి తేలేంత వరకు మనం ఉడక కొంచెం వేయించుకోవాలి. తర్వాత మనకి వేయించి పెట్టుకున్న బేబీ కార్న్ ఉంది కదా, అది ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదా, అది ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అది ఇందులోకి యాడ్ చేసేసుకుని కొత్తిమీర పైన యాడ్ చేసేసుకుని మొత్తం కింద నుంచి పైకి నీట్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. మనకి ఇక్కడ సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా నీట్గా చేసుకుని చాలామంది పైన లెమన్ స్వీజ్ చేసుకుంటే ఇష్టపడతారు. సో మనం లెమన్ కూడా స్వీజ్ చేసుకోవచ్చు, తినే ముందు కూడా అయినా చేసుకోవచ్చు. సో మన coriander baby corn rice ready. Try చేయండి మీరు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండ్ చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి, పెద్ద లాంగ్ ప్రొసీజర్ అయితే కాదు. Thanks for watching. Please like, share and subscribe.